హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై మూడవ తేదీన శని త్రయోదశి రాబోతోంది. ఇది శనిదేవునికి చాలా ఇష్టమైన రోజు. అయితే ఈ శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి ఆ శని దేవునికి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది, అపార ధనయోగం కలుగుతుంది. త్రయోదశికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ రోజున శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వలన జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు తెలుపుతున్నారు. మరి శని త్రయోదశి రోజున ఏ నియమాలు పాటించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. జ్యోతిష్య శాస్త్రంలో శని త్రయోదశికి చాలా శక్తి ఉన్నది. శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శని తైలాభిషేకం చేయాలని, నవగ్రహ ఆలయ దర్శనం మరియు శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెప్తోంది. శని త్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఏలినాటి శని వలన కలిగే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వాటికి కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని పురోహితులు అంటున్నారు. ముఖ్యంగా త్రయోదశి రోజున నలుపు వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున కాకికి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలు, బాధలు వారం రోజుల్లోనే తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో లేనిపోని కష్టాలు రావచ్చు. ఈ శని త్రయోదశిని రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకనే ఆ రోజున ప్రతి ఒక్కరూ ఈ రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీనారాయణులకు చేసిన ఫలం దక్కుతుంది. శని త్రయోదశి రోజు ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. శని త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలంటు స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి మీ ఇంట్లోని పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రం జపించండి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శని త్రయోదశి రోజున ఈ శ్లోకాన్ని పఠిస్తే జీవితంలో మీకు డబ్బు కష్టాలు ఉండవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. ఎందుకనగా క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత అలహాలాన్ని మింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కృతజ్ఞతలు చెప్పడానికి ఆయన వద్దకు వెళ్ళినది ఈ త్రయోదశి తిథి నాడే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజు మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందుగా వేలాడదీయాలి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టుకు ఉద్భవించిందని హిందువుల విశ్వాసం. మరి ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. అయితే త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంటిలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితులు అభిప్రాయపడుతున్నారు. అలాగే తెల్ల జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇంటిలో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. హనుమంతుడు శనిదేవునికి గురువుగా భావిస్తాడు. అందుకే శనివారం సాయంత్రం ఆంజనేయ స్వామి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తీవ్ర పేదరికంతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతుని ఫోటోకి సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి దయ మీపై ఎల్లవేళలా ఉంటుంది. శని త్రయోదశి రోజున రాత్రి సమయంలో ఈ ఐదు లవంగాలు తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున పసుపును నీటిలో కలిపి మీ ఇంటి గడప మీద చల్లాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. కుంకుమకు దేవతల యొక్క శక్తి ఉంది కాబట్టి త్రయోదశి నాడు ఎవరైతే కుంకుమను నుదుట ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది.
ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆవు పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశగంగా, స్థానాలలో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపున కైలాసం. ఇలా ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవత నివాసమై ఉంటుంది. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుంది. ఆవు కొమ్ములో బ్రహ్మ విష్ణువులు నివసిస్తారు. అట్టి గోవులను పూజిస్తే సకల దోషాలు తొలగుతాయి అని స్వయంగా శివుడే చెప్పాడు. ఆవు ఇంటి ముందు నిలబడితే మన కుటుంబానికి శుభగడియలు రానున్నాయని అర్థం. సకల దేవతల ఆశీస్సులు మీకు సొంతం కానున్నాయని అర్థం. ఆవు ఇంటి ముందు వచ్చి నిల్చున్నప్పుడు గోమాతకు బెల్లం పెడితే సమస్త దేవతలు తృప్తి పడతారు. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణలు చేస్తే ఈ భూమి చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టే అనని పండితులు చెప్తున్నారు. కావున ఇంటి ముందు గోవు వచ్చి నిలబడితే ఎదురు చూసేలా చేయకూడదు. వెంటనే గోవుకు బెల్లం కానీ బియ్యం కానీ అరటి కానీ ఏదో ఒకటి పెట్టాలని పండితులు చెప్తున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.